Dark chocolate రోజు తింటున్నారా? ఇవి తప్పక తెలుసుకోండి. డార్క్ చాక్లెట్ అంటే దాదాపు అందరికీ ఇష్టమే. ఈ చాక్లెట్ కోకో బీన్స్తో తయారు చేస్తారు. సాధారణ చాక్లెట్తో పోలిస్తే డార్క్ చాక్లెట్ తినడం వల్ల ఆరోగ్యానికి ఎక్కువ ప్రయోజనాలు ఉన్నాయి అంటున్నారు పోషకాహార నిపుణులు. డార్క్ చాక్లెట్లో ఐరన్, కాపర్, ఫ్లేవనాయిడ్స్, జింక్ వంటి పోషకాలు ఉంటాయి. చలికాలంలో డార్క్ చాక్లెట్ తినడం ఆరోగ్యకరం అంటున్నారు నిపుణులు. అంతేకాదు, గ్రీన్ టీ కంటే డార్క్ చాక్లెట్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు. మంట, నొప్పిని తగ్గించడంలో డార్క్ చాక్లెట్ తీసుకోవడం ప్రయోజనకరంగా పనిచేస్తుంది. ఎంత యాంటీ ఆక్సిడెంట్లు తీసుకుంటే అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అంటున్నారు నిపుణులు. యాంటీ ఆక్సిడెంట్లను తీసుకోవడం వల్ల ఒత్తిడిని తగ్గిస్తుంది. డార్క్ చాక్లెట్లలో థియోబ్రోమిన్ అనే రసాయనం ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రిస్తుంది. డార్క్ చాక్లెట్ శరీరాన్ని వెచ్చగా ఉంచడంలో సహాయపడుతుంది. డార్క్ చాక్లెట్ వార్మింగ్ ప్రభావాన్ని కలిగి ఉంటుంది. చల్లని వాతావరణంలో డార్క్ చాక్లెట్ తినడం వల్ల మీ శరీరాన్ని వెచ్చగా ఉంచుతుంది. డార్క్ చాక్లెట్ ఆనందకరమైన రుచి, మానసిక స్థితిని పెంచుతుంది. చల్లటి రోజులలో హాయిగా ఉంటుంది. చలికాలంలో జలుబు, దగ్గు సమస్య పెరుగుతుంది. దాన్ని తగ్గించుకోవడానికి డార్క్ చాక్లెట్ తినండి. ఈ డార్క్ చాక్లెట్లో థియోబ్రోమిన్ ఉంటుంది. ఈ మూలకం సహాయంతో శ్వాసకోశ వ్యవస్థకు సంబంధించిన సమస్యలను తొలగించడంలో ఇది సహాయపడుతుంది. ఈ మూలకం సహాయంతో ఇది కాలానుగుణ ఇన్ఫెక్షన్లను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. డార్క్ చాక్లెట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. కీళ్ల నొప్పులను తగ్గించడానికి యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్న ఆహారాలు మేలు చేస్తాయి. చలికాలంలో డార్క్ చాక్లెట్ తినడం వల్ల చర్మానికి రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. డార్క్ చాక్లెట్ తీసుకోవడం వల్ల కూడా యూవీ కిరణాల నుండి చర్మాన్ని రక్షిస్తుంది. డార్క్ చాక్లెట్ తినడం వల్ల వృద్ధాప్య ప్రభావాలను కూడా తగ్గించుకోవచ్చు.